పెట్టుకొని గన్తో రావాలి అన్నాను. చంపేస్తానని చెప్పాను. లేదు, ఇది మా ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటున్నారు అందరూ నాతోటి. వెపన్స్, కత్తులు, తుపాకులు, ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా. నాకు ఈ గన్స్, ఈ సోర్డ్స్, ఈ కటానా, ఈ మార్షల్ ఆర్ట్స్ అది నాకు ఇష్టం. ప్రీవియస్గా మద్రాస్ రైఫిల్ క్లబ్లో నేను మెంబర్ కూడా, నా కరెంట్ చెన్నై. ఇప్పుడు వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు తీసుకొచ్చి గన్, సో నాకు మీకోసం ఓకే ఒక ఫోటో అయితే ఇస్తాను మీకోసం, దానికోసం వెయిట్ చేయండి అని చెప్పి ఈ పర్టికులర్గా ఇది మన ప్రొడక్షన్ డిజైనర్ గారు చేసింది అది. ఈ పర్టికులర్ వెపన్ నేను అది వీళ్ళు చూపిస్తే నేను ఎదిగాను దీని మీద. ఇది Russian make weapon, second world వార్కి సంబంధించింది, చాలా మోస్ట్ ఎఫెక్టివ్ వెపన్. దీంతో మీరు విలన్స్ రౌడీలందరినీ కాలుస్తారు సార్, గుండాస్ అంటే నాకు ఆనందం వేసింది కొంచెం. చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అట్లా, అక్కడ తీసుకెళ్ళిపోతాను వీళ్ళిద్దరూ. సో వాళ్ళ కోసం ఈ ఫోటోగ్రాఫ్. అలాగే నన్ను ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ అయిందా నేను వచ్చే ఇండస్ట్రీ కదా, twenty nine twenty nine I think. నన్ను పట్టు వదలని విక్రమార్కుల్లాగా నా అభిమానుల కోసం, అలాంటి అభిమానులను ఇద్దరి కోసం నేను ఈ గన్ వీళ్ళ కోసం పట్టుకుంటున్నాను.
Pawan Kalyan గారు, ఈరోజు అసలు మనసు నిండిపోయింది. ఆల్రెడీ సినిమా చూసేసి full meals, and today this Johnny gun అయితే I think fans కి పండగే ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు షీల్డ్స్ ప్రెజెంట్ చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా. Inviting our producer D V V Danayya గారు అండ్ అలాగే కళ్యాణ్ దాసరి గారు on stage please. The producers D V V Entertainment నుంచి ఈ సినిమాని అందించి సూపర్ డూపర్ సక్సెస్ సాధించినటువంటి నిర్మాతలిద్దరికీ కూడా శుభాకాంక్షల్ని తెలియచెప్తూ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సార్, అసలు వేరే లెవెల్ సార్. మేము కాన్సర్ట్లో చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మాకు తెలిసి ఇన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎప్పుడూ చూడలేదు ఆ swag. We are so happy అసలు. సో ప్రొడ్యూసర్ డివివి దానయ్య గారు అండ్ కళ్యాణ్ దాసరి గారికి షీల్డ్స్.